Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. సుశీలమ్మని శృతి ఇలా అడుగుతూ ఉంటుంది, గ్రానీ ఆ పెట్టెలో ఏమున్నాయి? ఆ పెట్టె చాలా పైన పెట్టావు, అందులో ఏమైనా వజ్రాలు వైడూర్యాలు అలాంటివి ఏమైనా ఉన్నాయా? ఇలాంటి పెట్టెలు చాలా సినిమాల్లో సముద్రాల అడుగున చూసాము, అలాంటిదేనా ఈ పెట్టె అని అడిగితే, చాలే మనవరాలా, ఇంకా మాట్లాడింది చాలు, ఇది అలాంటి పెట్టేమీ కాదు, ఇది టంకు పెట్టె, వీటిలో అపురూపమైన వస్తువులన్నీ దాచిపెట్టుకుంటాము అని అనగానే, అయితే గ్రాని ఆ పెట్టెలో ఏమున్నాయో చూడొచ్చా అని అంటుంది. చూడవే, దానికేం భాగ్యం అని పెట్టె తీసిస్తుంది. ఇక అది చూస్తూ ఉంటుంది ఓపెన్ చేసి. అందులో చాలా అపురూపమైనవి కొన్ని కొన్ని వస్తువులు ఉంటాయి. ఇవేంటి గ్రాని, ఇదేంటి అని అన్నీ అడుగుతూ ఉంటే, ఇది అదమ్మా మీ తాతగారు జాతరకు వెళ్ళినప్పుడు నాకు కొనిపెట్టారు అని చెప్పి అందులో ఉన్న బట్టలు కొన్ని వస్తువులు గుర్తుగా చెప్తూ ఉంటుంది. ఇక తర్వాత ఒక ఫోటో దొరుకుతుంది. ఆ ఫోటో తీసి, గ్రానీ ఈ ఫోటో ఎవరిది అని అడుగుతుంది. ఈ ఫోటోనా అంటూ మొహం మార్చేసి బాధగా ఉంటుంది సుశీలమ్మ. ఏంటి గ్రానీ, ఏంటి చెప్పడం లేదు? ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరు? చూస్తుంటే కొంచెం బాలు ఫేస్ కట్ లాగా ఉంది, మావారి ఫేస్ కట్ లాగా ఉంది, మనోజ్ గారి ఫేస్ కట్ లాగా కూడా ఉంది. ఇంతకీ వీళ్ళ ముగ్గురులో ఎవరిది ఫోటో అని అంటే కన్నీరు పెట్టుకుంటుంది సుశీలమ్మ. ఎందుకు గ్రాని ఏడుస్తున్నారు? ఏమైంది? నేనేమైనా అడగకూడని విషయం అడిగానా అని అంటుంది శృతి. లేదమ్మా, నువ్వేమీ అడగకూడని విషయం ఏమీ అడగలేదు, నువ్వు ఉన్నదే అడిగావు, కానీ చెప్పడానికే నా గుండె భారం అయిపోయింది అని అంటుంది. ఏమైంది గ్రానీ అని అడుగుతుంది. ఇప్పుడు నువ్వు చూస్తున్న ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి బ్రతికి లేడు, తను కూడా బ్రతికుంటే ఎంతో బాగుండేది. ప్రభాకి నలుగురు పిల్లలు, చిన్నప్పుడే ఈ ఫోటోలో ఉన్నవాడు చనిపోయాడు అని అనగానే, ఓ అవునా, నిజమా గ్రానీ అని అంటే, అవును, అదంతా ఒక పీడకల, అందుకనే ప్రభావతి అప్పటి నుంచి ఇప్పటి వరకు సంతోషంగా ఉండదు, ఎప్పుడు కూడా బాధపడుతూనే ఉంటుంది, కోపంగానే ఉంటుంది. ఏ తల్లికైనా అంతే కదా, కన్నబిడ్డ దూరం అయితే సంతోషంగా ఉందామనుకున్నా ఒక్కోసారి ఆ విషయం గుర్తొస్తే కోపం తన్నుకొస్తుంది. ఆ బిడ్డ చావుకి ఎవరైతే కారణమవుతారో వాళ్ళ మీద చాలా కోపంతో ఉంటారు అని అనగానే, అవునా గ్రాని, అయితే మా బావగారు బ్రతికి ఉంటే ఎంతో బాగుండేది కదా అని అంటుంది. నిజంగా బ్రతికుంటే చాలా బాగుండేది. ఇప్పుడు మీ ముగ్గురు జంటలతో వీడు వీడి భార్య కూడా ఇంట్లో తిరుగుతూ ఉంటే ఎంతో కలకల్లాడుతూ ఉండేది. నా కోడలికి నా కొడుకుకి కూడా కడుపు కోత ఉండేది కాదు అని అంటుంది.
అవునా, ఎలా చనిపోయాడు అని అనగానే, అడగద్దమ్మా అడగద్దు, ఇప్పటికే చాలా విషయాలు నీకు చెప్పాను. ఇప్పుడు అందరం సంతోషంగా ఉండాలని నేను ఇక్కడికి రప్పించాను. ఇప్పుడు ఆ విషయాలన్నీ చెప్పి బాధ పెట్టలేను, వదిలేమ్మా అని పెట్టెని క్లోజ్ చేసేసి మళ్ళీ అటక మీద పెట్టేస్తుంది. ఇక తర్వాత శృతి బయటకు వస్తుంది. అక్కడ బయట మీనా కూర్చొని ఏవో పనులు చేస్తూ ఉంటే, ఏంటి మీనా అక్క, అయినా బామ్మ నిన్నే పనులు చేయొద్దన్నారు కదా, అత్తయ్య గారిని చేయమన్నారు కదా, నువ్వేంటి ఏవో ఒక పనులు చేస్తున్నావు అని అంటే, చూడు శృతి, నాకు ఖాళీగా కూర్చోవాలనిపించదు, నాకు పని చేయడం అలవాటు. ఖాళీగా కూర్చునే బదులు ఏదో ఒక పని చేస్తూ ఉంటే బాగుంటుంది కదా, పనులు కూడా అవుతాయి కదా అని అంటుంది. సరే కానీ నీకు విషయం తెలుసా, నాకు ఇద్దరు బావలు, ముగ్గురు బావలు అని అంటుంది. ముగ్గురు బావలేంటి నీ మొహం అని అంటుంది. అవును మీనా అక్క, నీకు కూడా ఈ విషయం తెలీదా? బాలు బావగారు, మనోజ్ బావగారు వీళ్ళిద్దరూ కాకుండా ఇంకో బావ కూడా ఉన్నాడు అని అంటే, ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది. అవును, గ్రాని ఓ పెద్ద విషయం దాచింది, ఏదో జరిగింది, నాకు చూడబోతే ఏదో అనిపిస్తుంది, కానీ ఎంత అడిగినా చెప్పలేదు. ఇందాకే బావగారి ఫోటో చూశాను, ఆ బావగారు చిన్నప్పుడే చనిపోయారట. అప్పటి నుంచి అత్తయ్య గారు ఒక్కోసారి కోపంగా ఉంటారంట, ఒక్కోసారి సంతోషంగా ఉండాలనుకున్నా అప్పుడు తన కొడుకు చనిపోయిన విషయం గుర్తొచ్చి మహాకాళిలా తయారైపోతుందంట. ఇందాకంతా గ్రాని చెప్తుంటే నేనే షాక్ అయిపోయాను. నిజంగానే బావగారు కూడా బ్రతుకుంటే మొత్తం ఇంట్లో నలుగురు నలుగురు జంటలు ఎంతో సంతోషంగా ఉండేది కదా అని అనగానే మీనా కూడా షాక్ అవుతుంది. షాక్ అయ్యి ఇక సుశీలమ్మ దగ్గరికి వెళ్తుంది. ఏంటమ్మమ్మ గారు, ఏం జరిగింది? అందరినీ రమ్మన్నారు, అందరికీ వండి పెట్టారు, అందరం చక్కగా భోజనాలు చేసి ఎంతో బాగా సంతోషంగా ఉన్నాము. మీరేంటి ఇలా ఏడుస్తున్నారు? శృతి మిమ్మల్ని బాధ పెట్టిందా అని అంటే, లేదు అని అంటుంది. సరే మీరు బయటికి రండి, ఎప్పుడు ఇంట్లోనే ఉంటారు అని చేపట్టుకొని బయటకు తీసుకొస్తుంది. బయటకు తీసుకొచ్చి బయట గుమ్మంలో కూర్చోబెడుతుంది. చెప్పండి అమ్మమ్మ గారు, ఏమైంది? ఎందుకు అత్తయ్య గారు బాధపడుతున్నారు? ప్లీజ్ అమ్మమ్మ గారు చెప్పండి అని అనగానే, ఏం చెప్పమంటావు మనవరాలా, నా కోడలికి కడుపు కోత, అందుకనే ఒక్కోసారి తను బాధపడుతుంది. ఈ ఊరు రావాలంటేనే ప్రభాకి ఇష్టం ఉండదు. నా కొడుకుకేమో ఈ ఊర్లో సెటిల్ అవ్వాలని ఉంది, కానీ నా కోడలికి చనిపోయిన కొడుకునే గుర్తు చేసుకొని ఈ ఊర్లో అడుగు పెట్టాలంటేనే దానికి ఇష్టం ఉండదు. బాలుని ఒక శత్రువులాగా చూస్తుంది అని అంటే, అదేంటమ్మమ్మ గారు, నా భర్తకి ఇలా ఈ సంఘటనకి అసలు సంబంధం ఏముంది? ఈ ఊరికి అత్తయ్య గారు రావడానికి ఇష్టం లేదు అంటే దానికి వేరే కారణం ఉంటుంది, కానీ నా భర్తని శత్రువులాగా చూడడం ఏంటి?
నిజంగా నేను చాలా ఇళ్లల్లో చూశాను, చాలామందినే చూశాను, కానీ తల్లి కొడుకుల మధ్య ప్రేమానురాగాలు ఉంటాయి, కానీ ఇలా మీ ఇక్కడే చూస్తున్నాను కొడుకుని ఇంతలా ద్వేషించడం అని అంటే అది ద్వేషం కాదమ్మా, అది బాధ అని అంటుంది. ఏంటమ్మమ్మగారు కాస్త నాకు చెప్పండి అని అంటే ఈ విషయం నీతో చెప్తాను కానీ నువ్వెవరితో చెప్పవు కదూ అని అంటే అమ్మమ్మగారు ఒక్కసారి ఒక విషయం నాకు చెప్పొద్దు అన్నాక ప్రాణం పోయినా నేను చెప్పను, చెప్పండి అని అంటుంది మీనా. ఏం లేదు, నీ భర్తతో పాటు మనోజ్తో పాటు రవితో పాటు ఇంకొకడు కూడా, ఇంకో సంతానం కూడా ప్రభాకి ఉంది. కాకపోతే చిన్న వయసులోనే చెరువులో పడి చనిపోయాడు. చెరువులో పడి చనిపోవడం కాదు, మనోజ్ గాడు చెరువులో తోసేశాడు. అప్పుడు నీళ్ళల్లో కొట్టుకుపోయాడు. మనోజ్ గాడు వాడి తమ్ముణ్ణి చంపేసి వాళ్ళమ్మ కొడుతుందేమోనన్న భయంతో తను చేసిన తప్పుని బాలు మీద నెట్టేశాడు. బాలు ఏమో మౌనంగా ఉండిపోయాడు. చిన్నవాడు కదా, ఈ తప్పు నేను చేయలేదు అని చెప్పలేదు. అప్పుడు ప్రభ వచ్చింది. వచ్చి నా కొడుకుని నీళ్ళల్లో ఎవరు తోసేశారు అని అనగానే మనోజ్ బాలు మీద చెప్పేశాడు. బాలుని ఇప్పటికీ కూడా ఆ పని చేసింది అని ఇప్పటికీ మీ అత్త నమ్ముతుంది. నా కన్న కొడుకుని ఇంకో కన్న కొడుకు దూరం చేశాడు అన్న బాధ జీవితాంతం ప్రభాకి ఉండిపోయింది. చిన్న వయసులోనే బాలు మీద హత్యా నేరం మోపబడింది. వాడు పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు, జైలుకు కూడా కొన్నాళ్ళు వెళ్ళాడు. నిజానికి ఆ తప్పు చేసింది మనోజు. ఈ విషయం ఎవ్వరికీ తెలియదు. నాకు, నా కొడుకుకి బాలుకి తప్ప ప్రభాకి కూడా తెలియదు. ఎన్నోసార్లు నా కొడుకు ప్రభాకి చెప్పాలని చూసినా, మనోజ్ మీద నమ్మకంతో ఆ నిజం చెప్పాలని చూసినా అసలు చెప్పించే ప్రయత్నమే చేయలేదు. వినే ప్రయత్నం కూడా ప్రభ ఏ రోజు చేయలేదు. ఏం జరిగిందో బాలు మాకు అంత పూసగుచ్చినట్టు చెప్పాడు. అసలు చెరువులో పడి చనిపోయినప్పుడు అక్కడ బాలు లేనే లేడు. మనోజు వాడు మాత్రమే ఉన్నారు. చచ్చిపోయిన తరువాత కానీ బాలు వచ్చాడు. ఈ విషయం ప్రభాకి తెలియనే తెలీదు. ఆ విషయం తెలిస్తే ఇప్పుడు తట్టుకోలేదు అని అంటే మీనా షాక్ అయిపోతుంది. ఏంటమ్మమ్మ గారు మీరు చెప్పింది, ఇంత ఘోరం జరిగిందా, ఇంత దారుణం జరిగిందా అని అంటే దారుణం అంటావు, చాలా దారుణం జరిగింది. ఏ తప్పు చేయని నీ భర్త మీద ఒక హత్య చేశాడు, ఒక హంతకుడు అన్న ముద్ర చిన్న వయసులోనే పడింది. ఆ బాధతో, ఆ ఆవేదనతో, తల్లి ప్రేమ లేక వాడు తాగుడుకు అలవాటైపోయాడు. అందుకే అంత మొండిగా మొరటుగా తయారయ్యాడు. దానికి కారణం ఎవరో కాదు, మీ బావ ఆ మనోజ్ గాడు, తరువాత మీ అమ్మ, వాళ్ళిద్దరే వాడలా అవడానికి కారణమయ్యారు. కానీ వాడి వల్ల ఏ తప్పు లేదు, వాడు ఏ తప్పు చేయలేదు కాబట్టే బంగారం లాంటి పెళ్ళాం వాడి జీవితంలోకి వచ్చేటట్టు ఆ దేవుడు చేశాడు. నీలాంటి మంచి అమ్మాయి బాలుకి భార్యగా దొరికింది. వాడిది ఏ తప్పు లేదు కాబట్టే. ప్రభాకి ఎప్పటికీ ఈ విషయం తెలీదు. ఎందుకంటే ఈ నిజం ఇంకెవ్వరం చెప్పము. నీ భర్తని 25 ఏళ్ళు ద్వేషించింది. ఇప్పుడు బాలు తప్పు చేయలేదు, మనోజ్ తప్పు చేశాడు అని తెలిస్తే మనోజ్ని కూడా అలాగే ద్వేషిస్తుంది. అందుకనే ఇంకా మనోజ్ని ద్వేషించడం ఇష్టం లేక మేం కూడా ఈ విషయం చెప్పలేదు. కానీ ఒక్కోసారి హెచ్చరిస్తూనే ఉన్నాము. నీ పెద్ద కొడుకుని నువ్వు పూర్తిగా నమ్మి గుడ్డిదానిలా నటించకు. వాడు ఏదైనా చేసేసి ఎవరి మీదైనా నెట్టేస్తాడు. వాణ్ణి నువ్వు ఎంతవరకు నమ్మాలో అంతవరకు నమ్ము. వాణ్ణి క్రమశిక్షణలో పెట్టు, వాడికి బాధ్యతలు అప్పగించు అని నేను మీ మామయ్య ఎన్నోసార్లు చెప్తూనే ఉన్నాము. అందుకని మనోజ్ విషయంలో మేము అంత కోపంగా ఉంటాము. నువ్వు ఎవరికీ చెప్పను అని ఒట్టేశావు కాబట్టే నీకు ఈ విషయం చెప్తున్నాను. లేకపోతే ఎప్పటికీ ఈ విషయం చెప్పేవాళ్ళమే కాదు. అందుకనే నా కోడలు ప్రభావతి ఈ ఊరు రావటానికి తనకి ఇష్టం ఉండదు. ఈ ఊర్లో జరిగినవి అలాగే ఆ పీడకలలు గుర్తొస్తాయి కాబట్టే ఇక్కడికి రాదు. ఓ కొడుకేమో చిన్నప్పుడు శాశ్వతంగా దూరమయ్యాడు. ఇంకో కొడుకేమో జైలుకు వెళ్ళాడు. ఈ బాధలన్నీ తట్టుకొని నా కోడలు చాలా నరకయాతన అనుభవించింది. నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపింది. అందుకనే బాలుని అలా తిడుతూ ఉంటుంది. ఒక మాట చెప్పాలంటే ప్రభ పెళ్ళైన కొత్తలో అలాగే కొడుకు చనిపోకముందు బాగానే ఉండేది. ఎప్పుడైతే కొడుకు చనిపోయాడో అప్పటి నుంచే కొంచెం ఇలా ఇబ్బందికరంగా మారిపోయింది అని సుశీలమ్మ మీనాతో చెప్పడంతో మీనా షాక్ అయిపోతుంది. అమ్మమ్మ గారు, ఈ విషయం నాకు మీరు ఎప్పుడో చెప్పి ఉంటే బాగుండేది. నాకు తెలియాలి, తెలిస్తేనే కదా తల్లి కొడుకుల్ని నేనైనా ఎప్పుడైనా కలపడానికి ఉంటుంది. నా భర్త ఆ తప్పు చేయలేదు అన్న విషయం ఎప్పటికైనా అత్తయ్య గారికి తెలియాలి, తెలియకుండా ఉండకూడదు. మనోజ్ గారిని ద్వేషిస్తారో ద్వేషించరో అన్న విషయం పక్కనుంచితే చేయని తప్పుకి నా భర్త శిక్ష అనుభవించడం ఎంతవరకు కరెక్టు? అందుకనే నా భర్త ఆ తప్పు చేయలేదు అన్న విషయం నిరూపించి మా అత్తయ్యని ఆయన్ని కలపాలి. తల్లి ప్రేమ దూరం అయ్యి బాధపడుతున్న నా భర్తకి తల్లి ప్రేమ అందేటట్టు చేయాలి. ఇంకా అలాగే నా భర్త హంతకుడు కాదు, ఎలాంటి హత్య చేయలేదు. అది అంతా నువ్వు అపోహకు పడ్డావు, అంతేకాని నా భర్తది ఏ తప్పు లేదు అని నేను నిరూపించాలి కదా అమ్మమ్మగారు. అలా నిరూపించినప్పుడే నా భర్త సంతోషంగా ఉంటాడు అని అంటుంది. నా బంగారు తల్లే, నువ్వు ఖచ్చితంగా అయితే ఈ విషయంలో మంచి చేస్తావని నాకు అనిపించింది, అందుకనే చెప్పాను. కానీ ఈ విషయం మాత్రం నీ అంతట నువ్వు చెప్పొద్దు. ఎందుకంటే చెయ్యని తప్పుకి నా కొడుకుకి ఇంత శిక్ష వేసి ఇన్ని సంవత్సరాలు దూరం పెట్టానా అని చెప్పి దాని గుండె ఆగిపోయినా ఆగిపోతుంది. అందుకనే ఈ నిజం చెప్పొద్దు. అన్నిటికంటే పశ్చాత్తాపం అనేది చాలా భయంకరంగా ఉంటుంది. నీ ప్రయత్నాలు నువ్వు చెయ్యు, తల్లి కొడుకుల్ని నువ్వు ఏ రకంగా కలపాలో ఆ రకంగా కలుపు అని సుశీలమ్మ అంటుంది. ఇంకా వీళ్ళిద్దరూ మాట్లాడుకున్న మాటలన్నీ కూడా రోహిణి వింటుంది. రోహిణి విని షాక్ అయిపోతుంది. నా భర్త మనోజ్ అంత నీచుడా, అంత మోసగాడా, అంత అమాయకుల్లాగా ఎందుకు అలా కనిపిస్తున్నాడు? ఎవరిని మోసం చేయాలని? చిన్నప్పుడు తల్లిని మోసం చేశాడు, తమ్ముడిని మోసం చేశాడు, కన్న తండ్రిని కూడా మోసం చేశాడు, కట్టుకున్న భార్యని కూడా మోసం చేయాలనుకుంటున్నాడా ఏంటి? మోసం చేస్తున్నాడు. ఛీ, ఇలాంటి వాడి కోసమా నేను ఇంత నటించేది? మలేషియాలో మా డాడీ కోట్లు సంపాదించాడని, మామయ్య వచ్చాడని ఇవన్నీ నేను చెప్పడం అవసరమా? ఈ మనోజ్ కోసం నా కొడుకుని, నా తల్లిని, వాళ్ళని కూడా చూపించకుండా ఇంత నీచుడు, ఇంత మోసగాడి గురించి ఇంత నేను నటించడం అవసరమా? నేను చాలా తప్పు చేస్తున్నానేమో అనిపిస్తుంది. నిజంగా మనోజ్ చరిత్ర అంతా ముందే నాకు తెలుసుంటే నా చరిత్ర అంతా చెప్పి, నాకు ముందే పెళ్ళైంది, ఓ కొడుకున్నాడు, మా అమ్మ కూడా ఉంది, ఇష్టమైతే పెళ్లి చేసుకో, లేదంటే లేదు అని ముందే కరాఖండిగా చెప్పేసేదాన్ని. ఇంతగా నటించాల్సిన అవసరమే నాకు ఉండేది కాదు. ఛా, నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఇప్పటి వరకు బాలుకి ఒంటి నిండా పొగరు, మంచివాడు కాదు అనుకున్నాను. కానీ మంచివాడి ముసుగులో నా భర్తే మోసగాడు, మంచివాడు కాదు, తడిగుడ్డతో పీకలు కోసేసేవాడు. చెప్తా, మనోజ్ సంగతి చెబుతా. ఎప్పుడైనా నా గురించి బయటపడి మీ మలేషియా నుంచి వచ్చిన మామయ్య డూప్లికేట్ అంట కదా, అసలు మలేషియాలో మీ డాడీయే లేడంట కదా అని ఈ రెండు విషయాలు నన్ను నిలదీస్తాడు. అప్పుడు నేను చెప్తాను, నువ్వు చేసిన తప్పు ముందు నేను చేసిన తప్పెంత అని నిలదీస్తాను. చిన్నప్పుడే నీ అన్నను తమ్ముణ్ణు చంపేసిన హంతకుడివి నువ్వు, నువ్వు నన్ను నిలదీస్తావా అని గట్టిగా ఇస్తాను అని చెప్పి ఇంకా రోహిణి అనుకుంటూ ఉంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది రాబోయే కథలో ఎలా?